హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా అందరూ? మీకు ఇప్పుడు టైం ఎంత అయిందో నాకు తెలియదు, బట్ నేను ఇప్పుడు మార్నింగ్ వీడియో చేస్తున్నా, ఇప్పుడే లేచి. సో అందుకని చెప్పేసి నేను గుడ్ మార్నింగ్ చెప్పిన. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, పిల్లల దగ్గర ఎక్కువగా మనం యూజ్ చేయకూడని వర్డ్స్ ఏంటి, దానివల్ల ఆ వర్డ్స్ వల్ల వాళ్ళ మైండ్ మీద ఎంత ప్రభావం పడుతుంది, ఇది మన టాపిక్ అనమాట. సో ఈరోజు నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, నెగిటివిటీ అస్సలు వద్దు పిల్లల దగ్గర. అది ఏ విషయం పైన అయినా నెగిటివ్గా మాట్లాడొద్దు, ప్రతిదీ కూడా పాజిటివ్గానే ఉండాలి. మీన్స్ ఎలా అంటే, వాళ్ళు ఏం చేసినా ఎంకరేజ్ చేసినట్టు ఉండాలి, డిస్కరేజ్ చేసినట్టు అస్సలు ఉండొద్దు. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే అంత పుషప్ చేసినట్టు. మీరు ఎంకరేజ్ చేసే విధానం బట్టే వాళ్ళు అలా ముంగటికెళ్ళాలి వెనక్కి వెళ్ళాలని ఆలోచిస్తారు. If in case నేనున్నా, మా బాబు ఉన్నాడు, మొన్న లాస్ట్ ఎగ్జామ్స్లోని హిందీ సబ్జెక్ట్ ఫెయిల్, తను 3.5 మార్క్స్ వచ్చాయి, 25కి 3.5 మార్క్స్ వచ్చినాయి. అయితే ఫెయిల్ అయిపోయిండు. ఇప్పుడు తను ఫెయిల్ అయ్యాడని రాగానే సబ్జెక్ట్ ఫెయిల్ అవుతావా, నీకు బుర్ర ఉందా, నీకు బుద్ధి ఉందా, కొంచెం జ్ఞానం ఉందా, కింద మీద పడి నేను నేర్పిస్తుంటే నువ్వేం చేస్తున్నావు, నేను లక్షలు లక్షలు ఫీజులు కట్టేస్తున్నా, ఈ ఫీజులన్నీ ఎందుకు, ఈ ఫీజులు వేస్ట్ అయిపోతున్నాయి, డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి, నీకు ఇంత అక్షరం ముక్క రాదు, ఎందుకు స్కూల్ పోయి ఇంట్లో కూర్చో, గొర్రెలు కాసుకో, బర్రెలు కాసుకో, వంట పని చేసుకో, ఇంటి పని చేసుకో. ఏ ఫ్రస్ట్రేషన్ వద్దు పిల్లలపైన, ఈ ఫ్రస్ట్రేషన్ అస్సలు వద్దు. ఎందుకనంటే ఈ సబ్జెక్ట్ నాకు రాదు, క్లాస్లో 40 మంది పిల్లల ముంగట చెప్పే సబ్జెక్ట్ వాళ్ళకి అర్థం కాలేదు, అక్కడ అడగాలంటే టీచర్ దగ్గర ఏ పిల్లోడికైనా భయమే ఉంటుంది. అది 10th class అవనివ్వండి, డిగ్రీ అవనివ్వండి, అందరూ కొంతమంది ఇప్పుడు ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళు ఫియర్లెస్ ఉంటారు, వాళ్ళు వెళ్ళి మాట్లాడతారు. బట్ బ్యాక్ బెంచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాట్లాడలేరు టీచర్తోని, భయం. ఆమె ఏమి అంటుంది, మనం ఏం మాట్లాడతాము, మనకి ఎట్లా రియాక్ట్ అవుతుంది, తిడుతుందేమో అని భయపడతారు. సో వాళ్ళ దగ్గర నేను అన్నీ వాళ్ళు చెప్పలేరు కదా, వాళ్ళ దగ్గర నువ్వు ఇది నేను ఇది ఇలా ఉండాలి అనేసి చెప్పలేరు. సో అప్పుడు మనము ఎంకరేజ్ చేయాలి పిల్లలకి. ఒక్క నిమిషం చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా, మా ఊడి పేపర్స్ ఆ డిఫరెన్స్ చూపిస్తా. అయితే అలా తిట్టేసామనుకోండి, అలా తిట్టేసేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఇక అమ్మో మా మమ్మీ అక్కడ వాళ్ళు తిడతారు టీచర్స్, అదో భయం, టీచర్స్ ఏదైనా డౌట్ అడిగితే తిడతారని. అప్పుడు రాగానే మనకు మార్క్స్ చూపించాడు, చెప్పాడు. చెప్పేటప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలంటే, అయ్యో తక్కువ మార్క్స్ వచ్చాయా, పోనీలేనన్నా నెక్స్ట్ టైము ట్రై చేయి ఇంకా బెటర్ మార్క్స్ తెచ్చుకోవడానికి, సరేనా అని మనం చెప్పాలి. అయితే నీకు ఎందుకు తక్కువ మార్క్స్ వచ్చాయి, నీ మార్క్స్ ఎక్కడ పోయినాయి అని అడగాలి. అంటే లైక్ ఎందులో ఏ సబ్జెక్ట్లో ఏ చాప్టర్లో తగ్గాయి, నీకు ఏం రాలేదు, నీకు వర్ణమాల రాలేదా, లేదంటే బారకడీలు రాలేదా, లేదంటే ఏం రాలేదు, దేనివల్ల నీకు మార్క్స్ తక్కువ వచ్చాయి అనేది మనం వాళ్ళకి అడగాలి. వాళ్ళు చెప్తారు, మమ్మీ నాకు ఇది అర్థం కాలేదు, నాకు ఈ సబ్జెక్ట్ రాలేదు, నాకు ఈ లెసన్ రాలేదు, నాకు ఇంకా చెప్తూ ఉంటారు అనమాట. వాళ్ళు ఎక్కడెక్కడ మిస్టేక్స్ పోయినాయో వాళ్ళు క్లియర్గా మన ఓపిక్గా మాట్లాడాలి, చాలా స్లోగా మాట్లాడాలి, నవ్వుతూ చాలా ఫ్రెండ్లీగా ఉండాలి వాళ్ళతోని. మనం ఎంత ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు ప్రతిదీ అంత బాగా మాట్లాడతారు. అప్పుడు మనము మాట్లాడేటప్పుడు ఇది ఇలా వచ్చింది, సరే నాన్న ఇది నీకు చెప్తాను అని నీట్గా వివరించాలి. వివరించి సరే ఈసారికి టర్మ్ 1లో ఇది వచ్చింది కదా, పోయింది కదా, టర్మ్ 2లో మళ్ళీ ఇదే సిలబస్ వచ్చినప్పుడు నువ్వు ఇలా చదవాలి అనేటప్పుడు వాళ్ళకి మనం మంచిగా చదివిపించామని అనుకోండి, అప్పుడు వచ్చిన మార్క్స్ మళ్ళీ ఇంకొకసారి రిపీట్ అవ్వవు, దానికంటే బెటర్ అవుతారు. బెటర్ అయ్యేటప్పుడు ఆ టీచర్ అప్రిషియేట్ చేస్తుంది, మనము వావ్ చూసావు నాన్న నువ్వు కొంచెం కష్టపడినందుకే ఇంత బెటర్ మార్క్స్ వచ్చాయి, ఇంకొంచెం కష్టపడితే అలా అని చెప్పాలి. అది ఎంకరేజ్ చేయడం. డిస్కరేజ్ చేయడం మీన్స్ తిట్టడం. అలా ఊకే తిట్టేయడం వల్ల వాళ్ళు మొత్తం లాస్ అవుతారనమాట. ఇది నేను మీకు మార్క్స్ చూపిద్దాం ఈ పిల్లగాడికి అని చూస్తున్నా, బట్ దొరుకుతలే, ఎక్కడో ఉంటాయి. నేనైతే ప్రతిదీ వానికి ఎలా చెప్తానంటే చిన్నగా వివరిస్తా, ఇది కాదు నాన్న ఇలా చెయ్యాలి అని. అప్పుడు వాడు నాకు చెప్పాడు, అమ్మ నాకు లెసన్స్ అర్థం కాలేదమ్మా, నాకు బారక్కడి రాలేదమ్మా, నాకు వర్ణమాల రాలేదమ్మా అని వాడు చెప్పిన తర్వాత నేను ఓకే తనకి ఇది డౌట్ ఉంది అని నేను అర్థం చేసుకున్నా. చూడండి 1 మార్క్స్ 4 15కి. ఆ తర్వాత మనం అన్నీ చెప్పినాక 19.5 25కి. ఇంకొకటి నాకు దొరికితేనే ఆ పేపర్లో 40కి 39. ఇన్ని పేపర్స్లో వెతకడం కష్టం కదా. సో ఆ పేపర్లో వచ్చేసి మన టర్మ్ 1లోని 40కి 39 వచ్చాయి. సో నేనేం చేశానంటే ఒక్కటే ఇది తిట్టేయకుండా, నువ్వు ఇలా చేసావెందుకు, అలా చేసావెందుకు, నేను లక్ష లక్షలు ఇది కాదు, సరే నాన్న రాలేదు నన్ను అంటే, నాన్న ఎవ్వరికి ఏది కూడా పుట్టుకతోనే రాదు, నేర్చుకుంటేనే వస్తుంది, నీకైనా నాకైనా. నీకు రాయలేదు నన్ను అంటే నీకు రాలేదు, ఆ టైంకి నీకు గుర్తుకు రాలేదు, సో ఇంతవరకు నువ్వు రీడ్ చేయలేదు, నువ్వు ఏం రీడ్ చేయలేదు, నీకు ఏం అర్థం కాలేదు. నీకు వర్ణమాల వచ్చా అంటే వచ్చు మమ్మీ, రాయనన్నంటే రాసి చూపించిండు, బారకడి వచ్చా అంటే రాయడం వచ్చు. మరి అయితే నీకేం రాలేదు, చదివే విధానం రాలేదే, చదివే విధానం నేను నేర్పించిన, ఎలా చదవాలి ఏం చదవాలి, నీకు రాయడం వచ్చు చదవడం వచ్చు, అయినా నీకు రాలేదు అని అంటే ఆ లెసన్ నువ్వు తిరిగి తీసి చూడలేదు. సో ఇప్పుడు లెసన్ తీసి ఆయనతోనే రీడ్ చేయించిన, ఆయనతో రీడ్ చేయించి మళ్ళీ నేను రీడ్ చేయించి అసలు ఎక్కడెక్కడ మిస్టేక్స్ పోయినాయి, ఆ గ్రామర్ పార్ట్ ఏంటి, క్వశ్చన్ ఆన్సర్స్ ఏంటి, ప్రతీది వివరించి చెప్పి అడిగినాక నెక్స్ట్ టైం ఇది క్లాస్ టెస్ట్ కదా, క్లాస్ టెస్ట్లో ఎన్ని వచ్చాయి, 15కి 3.5 వచ్చాయి.
అయితే అదే ఎగ్జామ్ క్లాస్ టెస్ట్ అయిపోయినాక PT1 ఉంటుంది కదా, PT1 19.5 means 20 marks వచ్చాయి 25కి. మమ్మీ అని వచ్చి ఒకటేసారి హగ్ చేసుకున్నాడు. ఏమైందిరా అంటే, మమ్మీ నువ్వు ఎట్లా చెప్పినావో అట్లనే వచ్చినాయి మమ్మీ, నేనైతే చాలా బాగా రాశాను మమ్మీ చూడని చెప్తే మార్క్స్ చూస్తే 20. వాడి హ్యాపీనెస్ చూడాలిగా. మమ్మీ చాలా బాగా చెప్పావు మమ్మీ, నువ్వు చెప్పినప్పుడు నాకు చాలా అర్థమైంది మమ్మీ, టీచర్ కూడా వెరీ గుడ్ అన్నది మమ్మీ, ఇక్కడ గుడ్ అని రాసింది మమ్మీ అని వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అడిగిర్రంట, అరే నీకు ఇది ఎలా వచ్చిందిరా, మాకు అర్థం కాలే, ఇది ఎలా చేసావురా అట్లా అడిగేసరికి వీడు వాళ్ళకి డౌట్స్ చెప్తున్నాడు. అది కాదురా, ఇది ఇది ఇలా చేయాలి, ఇది ఇలా మాట్లాడాలి, నేను ఇలా చేసినా మా మమ్మీ ఇలా చెప్పింది, కొన్ని సింపుల్ సింపుల్ ట్రిక్స్ చెప్పింది, నేను అవి ఫాలో అయ్యాను రా, సో నాకు మంచి మార్క్స్ వచ్చాయిరా అని చెప్పిండు. ఆ కాన్ఫిడెన్స్ పెరిగింది ఆయనకి, నాకు అన్నీ వచ్చు, నేను అన్నీ రాయగలను అని. టీచర్ కూడా ఒకటేసారి పొగిడి దగ్గరకు తీసుకునే టీచర్ కూడా మాట్లాడేసరికి ఓకే మనం మంచిగా చదివితే ఫ్రెండ్స్ అందరూ మనకి డౌట్స్ అడుగుతారు, మనం అందరిలో గ్రేట్గా ఉంటాం, టీచర్ కూడా మనల్ని మెచ్చుకుంటుంది, మమ్మీ కూడా హ్యాపీ అవుతుంది, డాడీ కూడా హ్యాపీ అవుతాడు. తక్కువ మార్క్స్ వచ్చేటప్పుడు నేను షేమ్గా చూపించే నా ముఖాన్ని ఎక్కువ మార్క్స్ వచ్చేటప్పుడు గర్వంగా చూపిస్తున్నా. ఎలా ఇది చెప్పాలి పిల్లలకి. నేను ఫీజు కడుతున్నా, ఫీజులు కడితే ఏం లాభం? ఇప్పుడు 3.5 వచ్చాయి అని తిట్టేస్తామా? లేదు కదా. నెగటివిటీ అస్సలు వద్దు. మనం సంపాదించే సంపాదనతోని వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఇంత సంపాదిస్తున్నామని చెప్పకండి, జస్ట్ ఖర్చులు మాత్రమే చెప్పండి. ఒక 100 రూపాయలు ఇవ్వండి, నాన్న ఈ 100 రూపీస్ ఉంది, పాల ప్యాకెట్ మార్నింగ్ కావాలి, 30 రూపీస్ అయిపోతుంది, నువ్వు అన్నంలో పెరుగు కావాలి, ఇంకో 20 రూపీస్ అయిపోతుంది, 50 రూపీస్ అయిపోయింది. మీకు లంచ్లోకి బ్రేక్లోకి స్నాక్స్ పెట్టాలి, స్నాక్స్లోకి నాకు ఒక 30 రూపీస్, ఇద్దరు కదా, 15 15 30 రూపీస్ అయిపోయింది, ఇంకా 100. ఇట్లా ప్రతిదీ ఉన్న వాళ్ళకి తెలియాలి డబ్బులు ఎంత ఖర్చు అవుతుంది, ఇంత 100 రూపీస్ రావాలంటే డాడీ ఎంత కష్టపడాలి, ఎంత వస్తుందమ్మా అని కష్టం విలువ తెలియజేయండి. ఇలా వాళ్ళకి మనం పెట్టే ప్రతి ఖర్చు వాళ్ళ కోసం ఎంత పెడుతున్నాం, ఇంటి కోసం ఎంత పెడుతున్నాం, మన కోసం ఎంత పెడుతున్నాం, మన ఖర్చులు ఏంటి, మన ఆదాయం ఏంటి వాళ్ళకి నీట్గా చెప్పాలి. ఆటోమేటిక్గా వాళ్ళ ఖర్చులు తగ్గుతాయి, వాళ్ళు అర్థం చేసుకుంటారు. అరే చిన్నపిల్లలు కదా వీళ్ళకేం మన ఖర్చులు చెప్తాం, కాదు కాదు, చిన్నపిల్లలు అప్పటి నుంచే వాళ్ళకి ప్రతీది అర్థమవుతుంది, అర్థం చేసుకుంటారు. మనం వచ్చేసి ఎంత అవుతుంది, ఇంతగానం తింటావా, ఇంతగానం కొంటావా, బుద్ధి లేదా బుర్ర లేదా, ఈ వర్డ్స్ వద్దు. ఎంత పాజిటివ్గా మనమైతే వాళ్ళతో రెస్పాండ్ అవుతామో వాళ్ళ ఫ్యూచర్ అంత బాగుంటుంది. ఇంకొకటి, ఇతరులతో మాట్లాడే విధానం. కొంతమంది చాలా ర్యాష్గా మాట్లాడతారు పిల్లలు.
ఎదురు సమాధానాలు చెప్పడం, పొగరుగా మాట్లాడడం ఉంటుంది. చాలామంది పిల్లలకి నేను చూస్తూ ఉంటాను, అది ఎందుకు మరి నాకు అర్థం కాదు. ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని మనం మాట్లాడేటప్పుడు చాలా పొలైట్గా మాట్లాడాలి. అది చెప్పాలి, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఫస్ట్ చెప్పేసేయండి. పొలైట్గా మాట్లాడాలి ప్రతి ఒక్కరితోని, అంటే నవ్వుతూ ప్రేమగా మాట్లాడాలి. మనం కూడా ఇంక్లూడింగ్ వాళ్ళతో అలానే మాట్లాడాలి. నాన్న నేను పొగరుగా సమాధానం ఇచ్చేటప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? ఏ పరా, ఇది వచ్చేటప్పుడు నీకేమనిపిస్తుంది? హర్ట్ అవుతున్నావు కదా. అట్ the same time నువ్వు అలా అనేటప్పుడు అవతల వ్యక్తి కూడా అలానే ఫీల్ అవుతాడు. సో అది రాంగ్ నాన్న, అట్లా అనొద్దు, పొలైట్గా మాట్లాడు, కోపం తెప్పించుకోవద్దు, కోపం తెచ్చుకోవద్దు. అట్లా వాళ్ళకి పొలైట్గా మాట్లాడడం, నవ్వుతూ మాట్లాడడం, ప్రేమగా మాట్లాడడం, ఆ పెద్దవాళ్ళంటే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం, ఇవన్నీ కూడా మనమే అలవాటు చేయాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు మనం న్యాచురల్గా పిల్లల్ని బయటికి తీసుకుపోతుంటాం కదా, వెళ్ళేటప్పుడు ఎవరో బయట టైం ఎంత అంటే, ఏ నువ్వు గడియారం పెట్టుకోలేదా, నేను నీకు టైం చెప్పడానికి ఇక్కడ కూర్చున్నానా, ఇలాంటి సమాధానాలు వస్తాయి. నాకు వచ్చాయి. నేను మా రోహిత్ అంటే మా కొడుకు నేను బయటకు వెళ్తున్నప్పుడు ఒక అబ్బాయి టైం ఎంత అంటే, నేను ఏమైనా వాచ్ పెట్టుకున్నానా, నీకు టైం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను అనుకున్నావా అన్నాడు. ఇచ్చి ఈ పిల్లలు ఎలా పెంచుతారు బాబు, తల్లిదండ్రులు ఎలా పెంచుతారు పిల్లల్ని, నాకు నచ్చలా అని అన్నా నేను. మా రోహిత్ విని, మమ్మీ ఏమైంది మమ్మీ అని అంటే, అన్న ఇంత ర్యాష్గా మాట్లాడుతున్నారు ఏంటి అని అంటే, పోనీలే మమ్మీ అని అన్ని వీడు ఆయన ఏ మూడ్లో ఉన్నాడులే మమ్మీ అని. మా కొడుకు 7 years కానీ చాలా మెచ్యూరిటీగా మాట్లాడతాడు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది తను మాట్లాడే విధానం. అయితే అప్పుడేమైందంటే, నాన్న నాకు ఎందుకు ఒక నిమిషం కోపం వచ్చింది నాన్న, సారీ నాన్న అని అంటే, పర్వాలేదు మమ్మీ అని అంటే, నాన్న నువ్వు ఒకటి గమనించావా అంటే, ఏంటి మమ్మీ అంటే, ఇప్పుడు తన బిహేవియర్ నాకు నచ్చలా, కానీ నేను ఫస్ట్ తనని పాయింట్అవుట్ చేయలా, ఏం పెంపకం రా నాయన అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులను తిట్టేశా. అంటే క్షణికావేశం, ఒక్క నిమిషం కోపం. ఆ ఒక్క నిమిషం కోపంలో దామమ్ము, ఆ ఒక్క నిమిషం కోపంలో నేనేం చేశాను, ఆ అబ్బాయిని కాకుండా వాళ్ళ మదర్ని ఫాదర్ని అన్నాను. ఏం పెంపకం అని తిట్టేశాను, కానీ ఈ పిల్లగాడు ఎందుకు ఇలా మాట్లాడిండు, ఆయన ఫ్రస్ట్రేషన్ ఏంటి, ఆయన కోపం ఏంటి నాకు అర్థం కాలే. అట్ the same time నువ్వు కూడా బయట వాళ్ళతోని ర్యాష్గా మాట్లాడినా, తిట్టి మాట్లాడినా, ఏ అల్లరి పనులు చేసినా వాళ్ళు అనేది నిన్ను కాదు నన్ను డాడీని, వీళ్ళ పేరెంట్స్ ఇలా పెంచారు ఈ పిల్లల్ని అని అంటారు. సో నువ్వేం చేయాలని అంటే, నువ్వు ఎవరితోనన్నా మాట్లాడు, ఎలాగన్నా మాట్లాడు, కానీ నువ్వు మాట్లాడే విధానం బాగుందా లేదా, నువ్వు అవతల వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నావు అనేది పోనను అనేది ఉండాలి. ఎందుకనంటే డైరెక్ట్ మీ పిల్లలు అరే ఏందిరా నువ్వు, వాళ్ళని కొట్టొచ్చు, తిట్టొచ్చు, పనిష్ చేయొచ్చు అక్కడ, కానీ అక్కడికి రియలైజ్ అవ్వరు. రియలైజ్ అవ్వకుండా పెంపకం అలాంటిది.
నేనైతే పెంపకం అనను. ఎందుకనంటే పేరెంట్స్కి కొంతమందికి బిజీ లైఫ్ వల్ల టైం ఉండకపోవచ్చు, పేరెంట్స్ పిల్లలతో టైం స్పెండ్ చేయకపోవచ్చు, ఆప్షన్ 1. ఆప్షన్ 2 ఏంటంటే వాళ్ళు మనకంటే బయట ఎక్కువగా పెరుగుతూ ఉంటారు, సొసైటీతోనే ఎక్కువ నేర్చుకుంటారు, చుట్టూ ఉండే సరౌండింగ్స్ కావచ్చు, అలా తయారవ్వచ్చు. బట్ ఆ క్షణానికి నాకు ఆ మాట వచ్చేసింది. మనము పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ బుద్ధుల్ని కనం కదా. నేనైతే అదే 100% నమ్ముతా, 100%. సో నేను ఒకటే చెప్పా బాబుకి, నాన్న నువ్వు ఏం మిస్టేక్ చేసినా నీ బిహేవియర్ కంటే అప్పుడు ముందుగా తిట్టేది కేవలం మదర్ అండ్ ఫాదర్నే, వీళ్ళ పెంపకం బాగాలేదు అని. అందుకని చెప్పి నువ్వు మాట్లాడే విషయం కానీ నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ కానీ చాలా క్వాలిటీగా ఉండాలి నాన్న, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ మంచిగా మాట్లాడాలి నాన్న. ఇట్లే మనం చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చూపించి వాళ్ళకి మాట్లాడే విధానం నేర్పించాలి. లేదు అని అంటే మళ్ళీ ఎక్కువ మనం ఎక్కువగా చెప్పకూడదు, ఏదో లైట్గా అట్ట అంటే బయటకు వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో నార్మల్గా చెప్పాలి. మళ్ళీ ఎక్కువగా చెప్తే ఏమైపోతుంది అంటే, హే మాట్లాడతావా ఇంకోసారి, అదేనా ఆంటీకి సమాధానం చెప్పే, మనం ముంగటే ఏదో అనేసాడు అనుకో గబుక్కున, ఆంటీకి సమాధానం చెప్పే విషయం అదేనా, కొంచెమన్నా బుద్ధి ఉందా, బుర్ర ఉందా నీకు, అలానైనా మాట్లాడతారు, చిన్న పెద్ద డిఫరెన్స్ లేదా నీకు అని మనం వాళ్ళ ముంగట తిట్టేసామనుకోండి, తెలుసో తెలియక పిల్లగాడు మాట్లాడేశాడు. వాళ్ళ ముంగట తిట్టేటప్పుడు ఈ పిల్లగాడు ఏం చేస్తాడంటే, అమ్మో ఇంతమంది ముందు నేను మాట్లాడడ్డానే అని బాధపడి ఇంకోసారి ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడ్డు. మీన్స్ ఇంట్రోవర్ట్, మనతో తప్ప ఎవరితో మాట్లాడరమ్మ పిల్లలు. అది అస్సలు చెయ్యొద్దు. ఆ పోనీలే వదిన తెలియక ఏదో చేశాడు, చిన్నతనం కదా అని మన బాబుని మనం దగ్గరికి తీసుకోవాలి. తీసుకొని పోనీ నాన్న నువ్వు ఆడుకోపో అని పంపించేసేయాలి. అదంతా అయిపోయినాక ఇంటికి వస్తాం చూడు, తను బాబు మనం ఇద్దరమే ఉంటాం కదా, అప్పుడు చెప్పాలి, నాన్న ఆంటీతో అలా మాట్లాడకూడదు కదా నాన్న, తప్పు కదా, ఆంటీ ఫీల్ అయ్యారు చూసావా, అట్లా అది తప్పు నాన్న అని మనం ఇంటికి తీసుకొచ్చి చెప్పాలి. ఒకవేళ ఏదో చిన్న మిస్టేక్ తెలియకుండా చేసేసాడు అనుకో, తెలియకుండా చేశాడు మావాడు అలా కాదు, నీ కొడుకు తప్పు చేశాడని చూపించాడు అనుకో, మనకు తెలిసిన తప్పు అని తెలిసినా కూడా నా కొడుకు ఏంటో నాకు తెలీదా, నువ్వు చెప్పాలనా అని గట్టిగా మాట్లాడండి. నీ కొడుకు గురించి ఇంకొకటి చెప్పరు, నీ కూతురు గురించి ఇంకొకటి చెప్పరు మాట అవతల వాళ్ళు. అప్పుడు మన పిల్లలకు కూడా మన మీద నమ్మకం వస్తుంది, అమ్మ మా మమ్మీ నన్ను ట్రస్ట్ చేసింది. ఎంత ట్రస్ట్, ఇప్పుడు ఎవరు ట్రస్ట్ చేసినా ట్రస్ట్ చేయకపోయినా, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా, మా మమ్మీ మా డాడీ నన్ను నమ్మితే నన్ను మాట్లాడితే చాలు అనే మైండ్ సెట్ ఉంటుంది పిల్లలకి.
అలాంటప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళని వెనకేసుకొచ్చినట్టు మాట్లాడాలి. ఆ తర్వాత మనం ఏమైనా బుద్ధి చెప్పాలనుకుంటున్నామో అదంతా అయిపోయినాక, ఎటో ఎటు వెళ్ళిపోయినాక, ఆ గొడవ సద్దుమణిగినాక ఇంటికి వచ్చినాక ఇప్పుడు చెప్పాలి, నాన్న అక్కడ అందరి ముందు నిన్ను బ్లేమ్ చేయడం ఇష్టం లేక అట్లా మాట్లాడినా, ఇది రాంగ్ నాన్న, ఇలా చేయకూడదు, నాకు తెలుసు నువ్వు నీకు చిన్నతనం నీకు తెలీదు కాబట్టి నువ్వు మిస్టేక్ చేసేసావు, నేను నీ ఏజ్ నుంచి అవన్నీ చూసి చూసి వచ్చిన అన్ని అనుభవంతో చూశాను కాబట్టి నాకు తెలుసు నాన్న, నేను చెప్తున్నా, నా బంగారం కాదు, ఇంకోసారి చేయకూడదు నాన్న, నా బుజ్జి కదా, ఇది చెప్పే విధానం. ఇంకోసారి ఆ మిస్టేక్ చెయ్యరు వాళ్ళు. ఇంకొకటి ఫ్రెండ్లీగా ఉండాలి పిల్లలతోని, ఎంత ఫ్రెండ్లీగా ఉంటే అంత బాగుంటుంది. లైక్ ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళతో ఎలా అంటే ప్రతి విషయం మనతో షేర్ చేసుకోగలిగేటట్టు ఉండాలి. ఎలా షేర్ చేసుకుంటారు? మనం ప్రతిదాన్ని పాజిటివ్ తీసుకొని నెగిటివ్ అయితే నెగిటివ్, పాజిటివ్ అయితే పాజిటివ్ అని చెప్పగలిగేటట్టు ఉండాలి. అప్పుడు వాళ్ళు మనతో ఫ్రెండ్లీగా ఉంటారు, ప్రతిదీ షేర్ చేసుకుంటారు. నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నా. గుడ్ అయితే గుడ్ అని, బ్యాడ్ అయితే బ్యాడ్ అని కామెంట్ చేయండి. Thank you ఇంతసేపు నా మాటలన్నీ విన్నందుకు. బాయ్ బాయ్. మా పిల్లలు పిలుస్తున్నారు, కొంచెం వర్క్ ఉంది. తర్వాత ఇంకా వర్డ్స్ నచ్చితే ఇంకా కొంచెం కంటిన్యూ చేస్తాం అనదర్ నెక్స్ట్ అనమాట, రేపు మార్నింగ్. Bye bye.